క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రతిదినము మనం వినుచున్న వర్తమానముల ద్వారా మనం ఎంతగానో ఆత్మీయంగా బలపడుచున్నాము. ఈ విధముగా వాక్య సందేశాలు అందించడానికి దేవుడు నాకు అవకాశం అనుగ్రహింపజేసి ఉన్నారు. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఒక దివ్యమైన అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు ఈ వర్తమానమును ఆలకించి దైవాశీర్వాదములు పొందవలెనని ప్రేమతో మనవి చేయుచున్నాను. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము ప్రేమ లేని వారమైతే, ప్రేమ లేని వారమైతే మనం ఎలా ఉంటామో అనే మూడు విషయాలు వాక్య వెలుగులో ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యానంలో మొదటి మాట, ప్రేమ లేని వారమైతే మ్రోగెడు కంచు వలె ఉంటామని వాక్యం సెలవిచ్చుచున్నది. మ్రోగెడు కంచు గణగణలాడు తాళమున ఎందుము అని వాక్యములో మనం చూస్తున్నాం. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనము. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై యుందును. ప్రియులరా, ప్రేమ లేని వారమైతే మనము మ్రోగెడు కంచు వలె మనం ఉంటాము. కంచు ఎక్కువ శబ్దం వస్తుంది. కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా అనే మాటను మనం వింటున్నాం. కనకంబు అనగా బంగారము. బంగారము చాలా విలువైనది, అది సైలెంట్గా ఉంటుంది. కంచు విలువలేనిది, అది వైలెంట్గా ఉంటుంది. కాబట్టి మనము కంచు వలె ఉండకూడదు, బంగారము వలె ఉండాలి. ప్రేమ కలిగి ఉంటే మనము బంగారము వలె విలువైన వారిగా మనం ఉంటాం. ప్రేమ లేని వారమైతే మ్రోగెడు కంచు వలె గణగణలాడు తాళమునయుందుము అని వాక్యము సెలవిచ్చుచున్నది. ఎవరైనా గట్టిగా మాట్లాడినా, పాటలు పాడినా, చాలా గట్టి స్వరముతో పాడుతున్నా మాట్లాడినా ఫలానా వారిది కంచు కంఠమండి అంటారు. వారు మాట్లాడితే కంచు మ్రోగినట్టుగా ఉంటుంది అంటారు. ఆ విధముగా ఎక్కువ శబ్దం చేస్తుంది కంచు. ఆ విధముగా అరిచేవారముగా, అల్లరి చేసేవారిగా మనం ఉండకూడదని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రేమ లేకపోతేనే అరుస్తాము. ప్రేమ లేని దగ్గరే అల్లరి, గొడవలు, కొట్లాట్లు ఉంటాయి. వాక్యంలో మనం చూస్తున్నప్పుడు మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలలో మనం చూసినట్లయితే ఈ కొరింథీలో ఉన్నటువంటి విశ్వాసులు ఏ విధముగా ఉన్నారంటే, సహోదరులరా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాటలాడినట్లు నేను మీతో మాటలాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాటలాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకుని వారు కారా?
ఒక వ్యక్తి నేను అపోల్లో వాడను అంటున్నాడు, మరొక వ్యక్తి నేను పౌలు వాడను అంటున్నాడు. ఒకరి ఎడల ఒకరికి భేదాభిప్రాయాలు ఉన్నవి. అందరినీ ప్రేమించే హృదయాలు వారి జీవితములలో లేవు. ఆత్మ కలిగినటువంటి వారమై అందరినీ ప్రేమించే వారిగా మనం ఉండాలని వాక్యం సెలవిచ్చుచున్నది. శరీర సంబంధులుగా వీరున్నారు, ప్రకృతి సంబంధులుగా ఉన్నారు, ఆత్మ సంబంధులుగా వారు లేరు. ఆత్మ సంబంధులే ఆత్మ ఫలమును కలిగి ప్రేమ కలిగిన వారై ఉంటారు. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారు ఈ 13వ అధ్యాయములో ప్రేమను గురించి ప్రస్తావించి ఉన్నారు. ఈ అధ్యాయములో 13వ అధ్యాయములో 13 వచనాలు మనం చూస్తున్నాం. ప్రేమను గురించి ఇక్కడ ప్రస్తావించి ఉన్నాడు. ఇక్కడ అగాపే అనే మాట వాడబడింది. గ్రీకు భాషలో ఈ ప్రేమకు అగాపే అనే మాట వాడబడింది. అగాపే అనగా నిస్వార్థమైన ప్రేమ, దైవికమైన ప్రేమ, ప్రతిఫలమును ఆపేక్షించని ప్రేమ, దైవికమైన ప్రేమ మనం కలిగి ఉండాలని దేవునికి వాక్యము సెలవిచ్చుచున్నది. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని ఒక్క మాటలో సంపూర్ణమైనది. అయితే మీరు ఒకరినొకడు కరచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునేటప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఈ గలతీ సంఘము ఆత్మానుసారముగా ఆరంభించి శరీరానుసారముగా పరిపూర్ణులవుతున్నట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ఆరంభములో ఎంతో ఆత్మానుసారముగా ప్రేమ కలిగిన సంఘముగా ఉన్నారు. రాను రాను శరీరానుసారముగా వారు దిగజారిపోతున్నట్లుగా, ప్రేమలో చల్లారిపోయినట్లుగా వాక్యములో మనము చూస్తున్నాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఆత్మానుసారముగా జీవించే వారమై ఆత్మ ఫలమును ఫలించే వారిగా ఉన్నప్పుడు ఆత్మ ఫలములో మొదటి మాట ప్రేమ. ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ సంతోషము, అక్కడ సమాధానం ఉంటుంది. ఆత్మానుసారముగా మనం నడుచుకోవాలని వాక్యం సెలవిచ్చుచున్నది. శరీర సంబంధులుగా, ప్రకృతి సంబంధులుగా మనం నడుచుకుంటే ప్రేమ లేని వారిగా ఉంటాం. ఆత్మ సంబంధులే ప్రేమ కలిగిన వారిగా ఉంటారు. అసూయలు, కలహములు, ద్వేషములు, కక్షలు, భేదములు వీటన్నింటినీ విసర్జించి, శరీర కార్యములను విసర్జించి ఆత్మ సంబంధులైన మనుషులుగా ఆత్మ ఫలమును ఫలించి ప్రేమ కలిగిన వారమై మనము జీవించుదుముగాక. విలువైన బంగారము వలె మనము ఉందుముగాక. మ్రోగెడు కంచును గణగణలాడు తాళము వలె ఉండక మనము విలువైన ప్రేమ కలిగి, జీవిత విలువలు కలిగి మనము జీవించుదుముగాక. ప్రేమ లేని వారమైతే అనే దివ్యమైన అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ప్రియులారా, మన ధ్యానములో రెండవ మాట ప్రేమ లేని వారమైతే వ్యర్థులము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 2వ వచనం, ప్రవచించు కృపావరము కలిగి మర్మములనియు జ్ఞానమంతియు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ప్రేమ లేని వారమైతే మనము వ్యర్థులుగా ఉంటాము. ప్రియులరా, ప్రేమ కలిగిన వారమై అర్థవంతమైన జీవితాన్ని మనం జీవించే వారిగా మనం ఉండాలి. 2వ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయం 20వ వచనములో, తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తులు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్టుగా ఇశ్రాయేలీయులకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసినందున అని వాక్యంలో మనం చూస్తున్నాం. మీకాలు దావీదును అపహాస్యము చేస్తుంది, వ్యర్థుడొకడు అని మాట్లాడుతుంది. దావీదు దేవునిని ప్రేమించిన వాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దావీదు అంటున్నాడు. ప్రియులరా, దేవునిని ఎక్కువగా ప్రేమించిన వాడు, దేవుని మందిరాన్ని ప్రేమించిన వాడు, దేవుని కార్యాలను ప్రేమించిన వాడు, దేవుని సన్నిధిని ప్రేమించిన వాడు, దేవుని వాక్యాన్ని ప్రేమించిన వాడు. దావీదు దేవుని ప్రేమించేవాడు గనుక అతడు వ్యర్థుడు కాదు. కానీ మీకాలు వ్యర్థుడొకడు అని మాట్లాడినందుకు జీవితకాలమంతయు సంతాన భాగ్యము లేక గొడ్రాలుగా మిగిలిపోయినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియులరా, ప్రజలు మనల్ని వ్యర్థులు అని చెప్పని అనవచ్చు. మనము దేవునిని ప్రేమించే వారమైతే మనము వ్యర్థులము కాము, అర్థవంతమైన జీవితం జీవించే వారము. దావీదు ప్రార్థన చేయొచ్చు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము అని ప్రార్థన చేయుచున్నాడు. ఈ లోకములో ఎన్నో వ్యర్థమైనవి ఉన్నవి. వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులు త్రిప్పుకొనవలసిన వారిగా ఉన్నాం. మొబైల్లోనికి వెళ్ళి, ఇంటర్నెట్లోనికి వెళ్ళి అనేక మంది యవనస్తులు వ్యర్థమైన వాటిని చూస్తున్నారు. వ్యర్థమైన వాటిని చూస్తూ తమకు ఇవ్వబడిన విలువైన సమయమును వ్యర్థము చేసుకొనుచున్నారు. దేవుడు మనకు సమయమును ఇచ్చి ఉన్నాడు. ఈ సమయం ఎంతో విలువైనది. ఈ సమయం పోతే మరలా తిరిగి రాదు. దేవుడు మనకిచ్చిన సమయమును సద్వినియోగము చేసుకోవాలి. సమయమును వ్యర్థం చేసుకోకూడదు. వ్యర్థమైన వాటిని అనుసరించకూడదు. వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. వ్యర్థమైన చూపులు చూడకూడదు. వ్యర్థమైన మార్గాలలో మనం నడుచుకోకూడదు. అర్థవంతమైన జీవితాన్ని మనం జీవించాలి. వట్టివారిగా మనం ఉండకూడదు. వ్యర్థులము కాము. ప్రేమ లేని వారమైతే, దైవికమైన ప్రేమ లేని వారిగా ఎవరైతే ఉంటారో వారు వ్యర్థులుగా మారిపోతారని వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు అంటున్నారు, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను, ప్రేమ కలిగిన వారమైతే మనము వ్యర్థులము కామని వాక్యం సెలవిస్తున్నది. ప్రియులరిక మన ధ్యానములో మూడవ మాట, ప్రేమ లేని వారమైతే ప్రయోజనము లేదు, నాకు ప్రయోజనము లేదు అంటున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 3వ వచనం, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ లేని వారమైతే మనకు ప్రయోజనమేమీ ఉండదని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ కలిగిన వారమైతే ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటాము. ప్రేమ కలిగిన వారమైతే మనకు మనము ప్రయోజనకరంగా ఉంటాము. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రేమ శ్రేష్టమైనది. ఇట్టి శ్రేష్టమైన ప్రేమను మనం కలిగి జీవించినప్పుడు అది మనకు ప్రయోజనకరంగా ఉంటుందని దేవునికి వాక్యం సెలవిచ్చుచున్నది. మాటలతో ప్రేమించే వారిగా మనం ఉండకూడదు, క్రియలతో ప్రేమించే వారిగా ఉండాలని వాక్యము సెలవిచ్చుచున్నది. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 16వ వచనములో, మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? చాలామంది మాటలతో ప్రేమిస్తారు, మంచి మాటలే, కానీ క్రియలతో ప్రేమించాలని వాక్యం సెలవిచ్చుచున్నది. మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము అని వాక్యము సెలవిచ్చుచున్నది. కాబట్టి ప్రియులారా, మన ప్రేమకు క్రియలు కావాలి, మన విశ్వాసానికి క్రియలు కావాలి. క్రియలు లేని విశ్వాసము మృతము, క్రియలు లేని ప్రేమ నిష్ప్రయోజనము. గనుక క్రియలతో కూడిన ప్రేమ కలిగిన వారమై మనము ప్రేమించుదుముగాక. మత్తయి సువార్త 5:41 నుంచి మనం చూసినట్లయితే, ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన యెడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికిమ్ము, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మన దేవుడు పరిపూర్ణుడు, ఆయన ప్రేమాపూర్ణుడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడు, శక్తిలో పరిపూర్ణుడు, ప్రేమలో ఆయన పరిపూర్ణుడుగా ఉన్నాడు. మనమును పరిపూర్ణులుగా మారాలంటే మనము ప్రేమించే వారమై ఉండాలి. మన భక్తి సంపూర్ణమవ్వాలంటే మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును మనము ప్రార్థనలను, విజ్ఞాపనలను, యాచనలను చేయవలెనని వాక్యము సెలవిచ్చుచున్నది. ఈ విధముగా అందరినీ ప్రేమించుదుముగాక, ప్రేమించి ప్రార్థించుదుముగాక, దేవుని ప్రేమించుదుముగాక, దైవజనులను ప్రేమించుదుముగాక, దేవుని కార్యాలను ప్రేమించుదుముగాక, తోటి విశ్వాసులను ప్రేమించుదుముగాక, అందరినీ ప్రేమించుదుముగాక, శత్రువులను సహితము ప్రేమించుదుముగాక. ప్రేమ కలిగి జీవించి విలువైన జీవితాన్ని జీవించుదుముగాక. ప్రేమ లేని వారమైతే ప్రయోజనము లేదు. ప్రేమ కలిగి ఉంటే ప్రయోజనమున్నది. ఈ లోకములో మనకు ఆశీర్వాదములున్నవి, పరిపూర్ణులుగా ఉంటాం. ప్రేమ కలిగినటువంటి వారి ఉంటే మంచి సాక్ష్యాన్ని పొందుకుంటాం. మనము ప్రేమ కలిగి ఉండడం ద్వారా ఇతరులకు ప్రయోజనము, అలాగే మనకు ప్రయోజనము. ఈ విధముగా ప్రేమ కలిగిన వారమై మనం జీవించాలి. ఈ లోకములో జీవించినంత కాలము ఈ ప్రేమ మనకు ప్రయోజనము, ఇతరులకు ప్రయోజనము. ఈ లోకము చాలించిన తర్వాత పరలోక రాజ్యములో కూడా ఈ ప్రేమ మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. నేను దప్పికొంటిని, మీరు నాకు దాహమిచ్చితిరి. నేను వస్త్రహీనుడనై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇచ్చితిరి. నేను రోగిని ఇంటిని, మీరు నన్ను పరామర్శించితిరి. చెరసాలలో ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. ఎప్పుడు నీవు ఆకలి కొంటే మేము భోజనం పెట్టాం ప్రభు అని నీతిమంతులు అన్నప్పుడు, మిక్కిలి అల్పులైన ఈ చిన్నవారిలో మీరు ఒకరికి చేసితిరి గనుక నాకు చేసినట్టే అని ఆయన చెప్పుచూ ఉన్నారు. కాబట్టి ప్రేమ గలవారే ఆశీర్వదింపబడిన గుంపులో ఉంటారు. రెండే రెండు గుంపులున్నవి. ఒకటి ప్రేమ గల గుంపు, రెండు ప్రేమ లేని గుంపు. ఒకటి గొర్రెల గుంపు, రెండు మేకల గుంపు. ప్రేమ గలవారిగా ఉంటే ఆశీర్వాదాలు పొందుకుంటాం ఈ లోకములో. ప్రేమ గలవారిగా ఉంటే చివరికి నిత్య జీవమును పొందుకుంటాం, పరలోక రాజ్యాన్ని చేరుకుంటాం. ప్రేమ లేని వారమైతే శాపాలు పొందుకుంటాం. ప్రేమ లేని వారమైతే నిత్య నాశనములోనికి నెట్టివేయబడతాం. ప్రియులరా, ప్రేమ కలిగిన గుంపులో మనముందుముగాక. భక్తుడు పాడుచు, ఏ గుంపులో నుంటివో ఎరిగి తెలుసుకో, గుర్తెరిగి తెలుసుకో అని పాడుచున్నాడు. మనం ఏ గుంపులో ఉన్నాం? ప్రేమ కలిగిన గుంపులో ఉన్నామా? ప్రేమ లేని గుంపులో మనం ఉన్నామా? ప్రేమ కలిగిన వారమైతే మనము విలువైన బంగారము వలె మనం ఉంటాము. ప్రేమ కలిగిన వారమైతే మనం వ్యర్థులము కాము. ప్రేమ కలిగిన వారమైతే మనకు ప్రయోజనమున్నది, ఇతరులకు ప్రయోజనమున్నది, మనకు ప్రయోజనమున్నది. ఇట్టి ప్రయోజనకరమైన జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించుదుముగాక. ప్రేమ కలిగి ప్రార్థించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన వారిగా మేము జీవిస్తూ ప్రజల కొరకు ప్రార్థించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ప్రేమ కలిగిన వారమై విలువైన జీవితాన్ని జీవించడానికి సహాయం చేయండి. ప్రేమ లేని వారమైతే మ్రోగడు కంచు అన్నావు తండ్రి. ప్రేమ లేని వారమైతే వ్యర్థులము అని మీరు మాకు తెలియజేశారు. ప్రేమ లేని వారమైతే ప్రయోజనము లేదు. ప్రేమ కలిగిన వారమైతే మేము వ్యర్థులము కాము, ప్రయోజనకారకులుగా ఉంటాము, విలువైన వారిగా ఉంటామని మీరు మాకు తెలియజేసినందుకై స్తోత్రములు. నశించిపోవచ్చున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యంతో బాధపడుచున్న బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి. ఇప్పుడే నీ వాక్కును పంపిన బిడ్డలను బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు కురిపిస్తున్న వర్షాల కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా మీరు చక్కబరచమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబమును సమృద్ధిగా మీరు ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఎడతెగని సన్నిధి, సహవాసము, ఆదరణ, ఆనందం ఇక్కడ చేరిన మనందరికీ, సకల లోకములున్న సకల పరిశుద్ధులకును సంఘమునకును సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఇంతవరకు కూడా ఈ వాక్యమును ఆలకించి ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలను, మన కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీరు చేస్తున్న ప్రయాణాలలో, మీ పనులలో దేవుడు తోడై నడిపించునుగాక. ఆమేన్.